ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామన మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనాన్ని ఆధారం చేసుకొని కార్యారంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క ఈ సందర్భాన్ని గురించి మనం తలస్తూ ఉన్నాం. ఈ దినం కూడా మనము గమనించవలసిన విషయం ఏంటంటే, అదే వాక్యానికి ఇంకొక వాక్యమును మనము కలుపుకుంటాం. గలతీ పత్రిక 6వ అధ్యాయము 6-7 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. గత దినాల నుంచి దీని గురించి తలస్తున్నాం. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థం అన్నిటిలో భాగం ఇయ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏం విత్తును అదే పంటను కోయును. ఈ భాగాన్ని అనుసరించి మనము గత దినాల నుంచి చూస్తూ ఉన్నాం. కాబట్టి మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంటను కోయునని. దీనిని బట్టి, ఈ వచన భాగాన్ని బట్టి మనం చూస్తే అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘానికి వ్రాసినటువంటి యొక్క విషయం మనకు కనబడుతూ ఉంటది. ఏంటిది అని అంటే 6వ వచనంలోనే రాయబడింది, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగం ఇయ్యాలంట. ఈ మాట చెప్తూ కింద అంటాడు, మోసపోకండి అని అంటాడు. దేవుడు వెక్కిరించబడు, మనుషుడు ఏం విత్తునో అదే పంట అంటే, ఈ భాగాన్ని బట్టి మనం తలస్తే విషయం ఏంటంటే, గలతీ సంఘస్థులు వాక్యోపదేశము పొందువారు ఉపదేశించేవానికి మంచి పదార్థములలో నీటిలో భాగం ఇవ్వడం లేదని మనకు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట చెప్పినాడు తాను? అందుకనే వాక్యోపదేశము పొందువాడు ఎవరైతే పొందుతున్నారో ఉపదేశించేవారు వారికి ఎవరైతే ఉపదేశిస్తున్నారో వారికి ఏమి ఇవ్వాలంటే మంచి పదార్థముల నీటిలో భాగం ఇయ్యాల. ఏమి ఇయ్యాల? మంచి పదార్థములన్నింటిలో కూడా భాగం ఇవ్వాల. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి సందర్భం. ఈ విధంగా ఇవ్వాలనా, ఏమి ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలా అనేటువంటి విషయంలో దేవుని వాక్యం నుంచి మనకు చాలా విషయాలు కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే వారు ఉపదేశిస్తున్నారు, పరీక్ష వాళ్ళు చేస్తున్నటువంటి పరిచర్యను బట్టి వారికి ఏమి ఇవ్వాలంటాడు. మొదటి తిమోతి పత్రికలో 5వ అధ్యాయంలో ఏ విధంగా వ్రాయబడి ఉంటుంది. 5వ అధ్యాయము 17, 17, 18. బావుగా పాలన చేయి పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. ఇందుకు నూర్చేటి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అని లేఖనం చెప్పుచున్నది. మరియు పనివాడు జీతమునకు పాత్రుడు చూసారా, యేసు ప్రభు కూడా చెప్పినాడు, పనివాడు జీతమునకు పాత్రుడు. కొత్త నిబంధన యొక్క కాలములో ఉన్నటువంటి విషయం ఇది. అందుకొరకనే దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని వాక్యాన్ని మనకు బోధిస్తున్నారో, అందిస్తున్నారో వారికి మనము ఏమి ఇవ్వవలసిన విషయము సంఘముగా అనేటువంటి విషయాన్ని మనం ఎరగాలి. ఇంకా మీకు వివరంగా కొన్ని విషయాలు కావాలనుకుంటే మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయములో ఈ విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. నేను మీకు అక్కడక్కడ గుర్తు చేస్తాను. అపోస్తలుడు పౌలు కొరింథీ సంఘానికి అంటాడు, నేను స్వతంత్రుని కానా, నేను అపోస్తలుని కానా, మన ప్రభు అయిన యేసుని నేను చూడలేదా? ప్రభువునందు నా పనికి ఫలం మీరు కారా? ఇందుకు నేను అపోస్తలుని కాకపోయినా, ఇతరులకు నేను అపోస్తలుని కాకపోయినా మీ మట్టుకైనా అపోస్తలునై ఉన్నాను. ప్రభునందు నా అపోస్తలత్వం ముద్రగా మీరున్నారు కదా. ఇవన్నీ చెప్తూ ఏమంటున్నాడు? 4వ వచనం, తినుటకును త్రాగుటకును మాకు అధికారం లేదా అంటాడు. తక్కిన అపోస్తలుల వల్లే ప్రభు యొక్క సహోదరులైన కేఫా వలెను విశ్వాసులైన భార్యను వెంటబెట్టుకుని తినుటకు మాకు అధికారం లేదా? మరియు పని చేయకుండుటకు నేను బర్నబాయు మాత్రమే అధికారం లేని వారమా? ఎవడైనా తన సొంత ఖర్చు పెట్టుకుని దండులో కొలువు చేయునా? ద్రాక్ష తోట వేసి దాని ఫలం తినని వాడెవడు? మందను కాచి మందపాలు త్రాగని వాడెవడు? ఈ మాటలు లోకాచారం బట్టి చెప్పుచున్నానా? ధర్మశాస్త్రం కూడా వీటిని చెప్పుచున్నది. కాబట్టి గమనించండి. 9వ వచనం, కళ్ళము తొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కం పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు విచారించున్నాడా? కేవలం మన కొరకు దీన్ని చెప్పుచున్నాడా? అవును, మనకే కదా వ్రాయబడి ఉన్నది. ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలను, కళ్ళము తొక్కించువాడు పంటలో పాలు పొందుదునను ఆశతో తెక్కించవలను. 11వ వచనము, మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలము కోసుకొనుట గొప్ప కార్యమా? ఇతరులకు మీ పైన అధికారంలో పాలు కలిగిన యెడల మాకు ఎక్కువ కలదు కదా. అయితే మేము ఈ అధికారమును వినియోగించుకుంటలేదు కదా. 13వ వచనం, ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయం వలన జీవనము చేయుచున్నారని, బలిపీఠం వద్ద కనిపెట్టుకుని ఉండువారు బలిపీఠంతో పాలివారై ఉన్నారని మీరు ఎరగరా? అలాగునే సువార్త ప్రచురించువారు సువార్త వల్ల జీవించవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. ఇక్కడ అంటాడు, నేను వీటిలో ఏది వినియోగించుకోలేదు అనుకుంటా అని అంటాడు. ఏది పౌలు గారు. దీన్ని కూడా కొంతమంది చెప్తారంటే సేవకులు సేవ చేసేటువంటి వారు, పరిచర్య చేసేటువంటి వారికి ఉన్నటువంటి యొక్క విషయం ఏంటంటే సంఘము వారి యొక్క విషయములన్నీ కూడా చూసుకోవాలి. మంచి పదార్థముల్లో భాగం ఇవ్వాలి. ఒకవేళ అలాగ ఇవ్వకుండా ఉంటే మోసపోబాకండి, దేవుడేమి వెక్కిరించవాడు అంటే వాళ్ళకి ఏం తక్కువ కాదు. కానీ మనుషుడు ఏం విత్తుతాడో అదే పంటను కోస్తారు. సేవ చేసేటువంటి వారి విషయంలో చూడకపోయినట్లయితే, సరిగా చూడకపోతే ఎద్దు మూతికి చిక్కం కనుక కడితే దానికి బాధ్యులు మీరే అనేటువంటి యొక్క విషయాన్ని మొదట ఎరగవలసిన వారంగా ఉంటారు. అందుకనే పౌలు అంటాడు. ఇంకొక విషయం ఏంటంటే, పౌలు గారు తీసుకోకుండా చేసినాడు కదండి అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. రైట్, పౌలు గారు తీసుకోకుండా చేసినటువంటి యొక్క సందర్భాన్ని గురించినటువంటి విషయము నేను మీకు కొన్ని విషయాలు చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, దయచేసి మీరు ఈ భాగాలన్నీ తర్వాత చదువుకోండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 10 నుండి ఈ విషయం రాయబడింది. ఇది కంటిన్యూషన్ అనమాట. నన్ను గూర్చి మీరు ఇన్నాళ్లకు మరలా యోచన చేయసాగితిరి, ప్రభునందు మిక్కిలి సంతోషించున్నాను. ఆ విషయంలో మీరు యోచన చేసుకుంటారు కానీ తగిన సమయం దొరకకపోయాను. నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పటం లేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలగ ఉండ నేర్చుకున్నాను. దీన స్థితిలో నుండి నెరుగుదును, సంపన్న స్థితిలో నుండి నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోనూ కడుపు నిండుట ఎండుకును, ఆకలిగా ఉంటకును, సమృద్ధి కలిగి ఉంటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాని యందు సమస్తమును నేను చేయగలను. అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనినది మంచి పని. శ్రమలో ఫిలిప్పీ సంఘస్థులు పౌలుతో పాలు పుచ్చుకున్నట్లుగా మనకు కనబడతా ఉంది. ఫిలిప్పీలారా, సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోను పుచ్చుకొని విషయంలోను, గమనించండి, ఇచ్చు విషయంలోను పుచ్చుకొని విషయంలోను మీరు తప్ప మరి ఏ సంఘపు వారు నాతో పాలివారు కాదని మీకు తెలియను. ఏలైనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయపడితే. చూసినారా, మాటి మాటికి సహాయం చేసినారంట, అవసరం తీర్చినాడు. ఒక దైవజనుని యొక్క అవసరత ఎవరు తీర్చాలి? దేవుని సంఘం తీర్చాలి. దేవుని యొక్క సంఘం యొక్క ఎరగవలసిన వారిగా ఉంటున్నాం. కాబట్టి ఫిలిప్పీ సంఘస్థులు పౌలు గారి యొక్క అవసరం మాటి మాటికి తీర్చినారట. నేను ఈవిని అపేక్షించి ఇలా చెప్పడం లేదు, కానీ మీ లెక్కకు విస్తారమైన ఫలం రావాలని అపేక్షిస్తున్నాను. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వల్ల పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైనవి, సువాసనయు, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైనటువంటి యాగములు. యాగములలో ఒక యాగము సమర్పణ యాగము. సమర్పణ స్తుతి యాగము, బలి యాగము, శిలువ యాగం ఎట్లా ఉందో దాంట్లో సమర్పణ యాగము. అనేక సంఘాలకు ఇట్లాంటి త్యాగం లేదు, యాగం లేదు, ఒట్టిగా ఏదో జీవిస్తున్నాం అనేటువంటి విషయం. అందుకనే పౌలు గారికి ఫిలిప్పీ సంఘస్థులు అనేక విషయాలు సాయం చేశాడు. 19లో అంటాడు కదా, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చు. చూసినారా, ఒక దైవజనుని యొక్క అవసరత మీరు తీరిస్తే మీ అవసరం దేవుడు తీరుస్తాడు. ఇది బైబిల్ యొక్క విషయం. అంతేకాదు, పౌలు గారికి వారికి పౌలు గారికి వారి అవసరం తీర్చినాడంట. దేవుడు తీర్చుడా? మరి దేవుడు తీర్చుడా? సంఘం యొక్క బాధ్యత ఏంటిది అనేటువంటి విషయాన్ని మనము ఎరగాలి. ఈ విధంగా చాలా సత్యాలు ఉన్నాయి బైబిల్లో. అందుకనే గలతీ సంఘస్థులు వాక్యోపదేశం పొందేటువంటి వారు ఉపదేశించే వారికి మంచి పదార్థాలు ఇక్కడ వాళ్ళు ఏమి ఇచ్చారంట? ప్రీతికరమైనటువంటి యొక్క ఇష్టమైనటువంటివి, సువాసన కలిగినటువంటి ఏమి సమర్పించాలా, ఏమి తీసుకుని రావాలా. ఇది నూతన నిబంధన విషయంలో కొన్ని విషయాలు తలస్తున్నాను. పాత నిబంధన యొక్క కాలంలో మనకు తెలుసు, దేవుని కొరకు తీసుకొచ్చేటువంటి ప్రతి విషయమును ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రథమ ఫలములు కావచ్చు, వాళ్ళ దశమ భాగాలు కావచ్చు, అవన్నీ కూడా లేవీల యొద్దకు తీసుకుని వచ్చినట్టుగా మనకు తెలుసు. దేవుడు వారి దగ్గర తీసుకొచ్చినట్టుగా వాటిని స్వీకరించడం ద్వారా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. అందుకనే సంఘమా, ఈరోజు ఈ విషయాలు తీర్చకపోతే మనం ఏ విధంగా ఆశీర్వాదం పొందగలము, ఏ విధంగా పొందగలము? అందుకనే ఎందుకు చెప్తున్నాడు, పాత నిబంధన కాలంలో చాలా విషయాలే కానీ ఒక చిన్న భాగాన్ని నేను మీకు తెలియజేయాలనే ముగింపులో ఒక చిన్న భాగాన్ని మీకు తెలియజేస్తున్నాను. నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయంలో గమనించండి. మా కుమారులలోను జ్యేష్ఠపుత్రు 36 నుంచి జ్యేష్ఠపుత్రులు పశువులలోను మా పశువులలోను తొలిచూలులను ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడినట్లు మా మందలో తొలిచూలును మన దేవుని మందిరములో సేవ చేయు యాజకుల యొద్దకు తీసుకుని వచ్చినట్లుగా నిర్ణయించుకుంటే, పాత నిబంధన కాలం యొక్క సంగతి ఇది. ఇదిగాక మా పిండిలోను ప్రథమ ఫలముల ప్రతిష్టార్పణలు, సకల విధములైన వృక్ష ఫలములు, ద్రాక్ష రసమును, నూనె మొదలైన వాటిని మా దేవుని మందిరపు గదుల్లోనికి యాజకుల యొద్దకు తెచ్చినట్లుగా మా భూమి పంటలో 10వ వంతును లేవీల యొద్దకు తీసుకుని వచ్చినట్లుగా ప్రతి పట్టణంలో ఉన్న మా పంటలో 10వ వంతును ఆ లేవీలకు ఇచ్చినట్లుగా నిర్ణయించుకుంటుమి. గమనించినారా? ఎక్కడ తీసుకొచ్చినారు? ఇది పాత నిబంధన ప్రకారము, కొత్త నిబంధన ప్రకారం కూడా. అందుకొరకనే ఈ భాగాన్ని యొక్క సహోదరి సహోదరులారా, దేవుని సంగమా, గమనించండి, గమనించండి. ఎందుకంటే మనం ఎన్ని ఆశీర్వాదాలు పొందుతున్నాం, లేక ఎన్ని ఆశీర్వాదాలు మనము పోగొట్టుకుంటున్నాం, బైబిల్లో ఉన్నటువంటి యొక్క సందర్భాలు బట్టి. అందుకనే మోసపోపాకండి. దేవుడు వెక్కిరించవాడు. మనుషుడు ఏమి విత్తున్నాడో అదే పంటను కోస్తున్నాడు. ఏంటిది, ఎందుకు చెప్పినాడు ఆ మాట అంటే, గలతీ పత్రికలో మనం చదువుకున్నటువంటి విషయంగా 6వ అధ్యాయము 6వ వచనము ప్రకారం, 6వ వచనం ప్రకారం మళ్ళీ నేను చదువుతున్నాను. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యాలా. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘములో చేసేటువంటి వారులారా, మీ సేవకుని యొక్క అవసరం మీరు తీరుస్తున్నారా? లేకుంటే సేవకులకు ఇచ్చేది కూడా ఇవ్వకుండా నష్టపరుస్తున్నారా? ఇబ్బంది పెడుతున్నారా? కష్టపెడుతున్నారా? మోసపోబాకండి, మోసపోబాకండి. ఎవరైనా ఈ విధంగా ఉంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం చూసినాము, మందిరంలో పనిచేసేటువంటి వారి విషయము, బలిపీఠం దగ్గర చేసేటువంటి వారికి బలిపీఠంతోను, కాబట్టి ఎక్కడ పనిచేసేవాడు దానితోని వాళ్ళు జీవించాలి. ఎద్దు మూతికి చిక్కం కట్టొద్దన్నారు కదా. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని ఈ కొద్ది మాటలు అనుసరించి మోసపోకుండా వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించే వానికి మంచి పదార్థాలు ఇవ్వవలెను. అట్లా ఇస్తే నీవు నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. పౌలు గారికి ఫిలిప్పీ సంఘస్థులు 4వ అధ్యాయము 10 నుండి రాయబడ్డట్టుగా 19వ వచనం ప్రకారం, కాగా క్రీస్తు యేసునందు తన అవసరతలో మీ అవసరత, తన ఐశ్వర్యం చొప్పున మీ అవసరం తీరుస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఇలాంటి యొక్క అనుభవం కలిగి ఉండి దేవుని ఆశీర్వాదాలు పొందేటువంటి వారుగా ఉండాలి. సేవకులు కూడా అన్ని విషయములలో, అన్ని పరిస్థితులలో తృప్తి కలిగినటువంటి వారుగా, అన్నిటికీ నిలబడేటువంటి వారుగా, మనం కూడా ఎవరు ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళని అనవలసిన వారం కాదు. దేవుడు మన అవసరత కూడా తీరుస్తాడు. ఎవరి మీద మనం ఆధారపడవలసిన పని లేదు, దేవుడు తీరుస్తాడు. సంఘం యొక్క బాధ్యత కూడా వాళ్ళు ఎరిగి తీస్తే ఆ సంఘము వారు కూడా ఆశీర్వదించబడతారు. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, ఈ భాగాన్ని అనుసరించి ఫిలిప్పీ తండ్రి మరి గలతీ సంఘానికి పౌలు రాసినటువంటి ఒక విషయాన్ని మేము విన్నాం. ఆ విధంగా నేను మేము చేయడానికి మీ కృప చూపమని మీ దయగల హస్తానికి అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికి ప్రభు నందు వందనాలు.